mbk news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. jagithyala జిల్లా కథలాపూర్ మండలంలో నీళ్లు రాక రోడ్డుపై రైతులు బైఠాయించారు. మార్పు మార్పు అన్నారు, ఇదేనా మార్పు? ప్రజాపాలన అన్నారు, ఇదా ప్రజాపాలన అన్నారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు పంటలు ఎండిపోలేదు, ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతే ఏమి తిని బతుకుతామని ఆవేదన వ్యక్తం చేశారు. మార్పు మార్పు అన్నారు, ఇదా మార్పు, ఇదా ప్రజాపాలన అంటూ రైతుల ఆందోళన.
నీరు వదులుతామని ప్రాజెక్టు నిండలేదు, వర్షాలు కొట్టలేవు, నీళ్లు లేక
రైతులు ధర్నా ఆపడం లేదు. ఆది శ్రీను ధర్నా నుండి వెళ్ళిపోయారు.
అంతకుముందు అన్న గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు మేము ఏ గవర్నమెంట్ తప్పు పడతలేము. గవర్నమెంట్ మార్పు కావాలా, మార్పు కావాలనుకున్నారు, మార్పు ఇచ్చారు. ఇదా మార్పు? ఇది మాది మార్పు. మాకు కావాల్సింది సస్య సమానమైన వాటరు, కరెంటు. ఇవి మయ్య మాకు ఇస్తే పంట పండించుకొని బతికేటోళ్ళము. ఇంకో గవర్నమెంట్ they అని పోయేటోళ్ళం కాదు. ఈ పంట లేకపోతే ఏం తిని బతారు? ఏ ఇక్కడ నుంచి నీళ్లు పోతూనే ఉన్నాయి కినాలకు. ఇంకా ఒక్క రోజు ఇడిచిండ్రు, మళ్ళా నీళ్లు ఇడతలేరు. ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తుర్రు గవర్నమెంట్? ఇది గవర్నమెంటేనా? ఇది గవర్నమెంట్ కాదు. దాఖలా లేదు. తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది ఎండిపోయిన దాఖలా లేదు. కాంగ్రెస్ కొత్తగా వచ్చింది, రైతులందరినీ ముంచింది అంతే, ఇంకోటి ఏం లేదు. ఇలా అక్కడికి విపరీతమైన నీళ్ళు పోతున్నాయి. ఖమ్మం అటు ఎందుకు అటు పోతున్నాయి? వాళ్ళకి ఏం అవసరము? ఇక్కడ తెలంగాణ పంట చేతికి వస్తుంది. వారం పది రోజులు ఒక్కొక్క రైతు పది ఎకరాల భూమి వేసుకున్నాడు, ఒక ఎకరాన లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. అయినా కానీ.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.